హలో, నేను మీ CS Rao. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యం కుంభకోణం తాలూకు వ్యవహారం ఇప్పుడు లోక్సభకు చేరింది. లోక్సభలో నర్సరావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు ఒక ప్రశ్న వేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి మద్యానికి సంబంధించినటువంటి అమ్మకాలు, దాని తాలూకు నగదు ఎక్కడికి వెళ్ళింది అనే అంశం మీద ఆయన ప్రస్తావించారు. లోక్సభలో ఆధారాలు లేకుండా సహజంగా మాట్లాడరు. ఒకవేళ మాట్లాడితే ఆధారాలు చూపమని స్పీకర్ వెంటనే అడుగుతారు. స్పీకర్కి ఆధారాలని సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఎవిడెన్స్తో ఉన్నప్పుడు మాత్రమే సభ్యులు మాట్లాడుతూ ఉంటారు. 2000 కోట్ల రూపాయలు తరలించారు విదేశాలకి అనేది అతిపెద్ద ఆరోపణ శ్రీకృష్ణదేవరాయలు చేశారు లోక్సభ వేదికగా చేసుకుని. జగన్మోహన్ రెడ్డి తన సన్నిహితుడిగా ఉన్నట్టు సునీల్ రెడ్డి అనే అతని ద్వారా, అతని కంపెనీ ద్వారా 2000 కోట్ల రూపాయలు విదేశాలకి తరలించారు అనేటువంటి ఆరోపణ చేశారు అంటే దానికి సంబంధించిన ఆధారాలను ఖచ్చితంగా చూపించాలి. స్పీకర్ ఒకవేళ చూపించకపోతే కనుక సభ్యులు, విపక్ష సభ్యులు ఖచ్చితంగా పట్టుబట్టేటువంటి అవకాశం ఉంది. అప్పుడు ఒకవేళ ఆధారాలు లేకపోతే ఆయన చేసినటువంటి ఆరోపణ వెనక్కి తీసుకోవడమా, లేదంటే ఆధారాలు చూపడం ఏదో ఒకటి జరగాలి. ఇది జరిగేటువంటి అవకాశం ఉంది భవిష్యత్తులో. ఒకవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు కనుక పట్టుబడితే, అక్కడ నలుగురు ఎంపీలు ఉన్నారు ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లోక్సభలో. సో ఆ ఎంపీల్లో మిథున్ రెడ్డి ప్రధానంగా అక్కడ లీడ్ చేస్తున్నారు. అక్కడ మిథున్ రెడ్డి కనుక వాయిస్ వినిపిస్తే, ఆరోపణలను ఖండిస్తూ ఆధారాలు ఉన్నాయా లేవా చెప్పాలి అని చెప్పి కనుక ఆయన కనుక ఖండిస్తే, ఆయన కనుక నిలదీస్తే ఖచ్చితంగా శ్రీకృష్ణదేవరాయలు ఆధారాలు చూపించాలి. మరి మిథున్ రెడ్డి ఆ ప్రయత్నం చేశారా అంటే ఇప్పటివరకు చేయలే. మరి రాబోయేటువంటి రోజుల్లో చేస్తారేమో, మనం వెయిట్ చేయాలి. పైగా లిక్కర్ స్కామ్లో తెలుగుదేశం పార్టీ ఏం చెప్తుంది, మిథున్ రెడ్డి ప్రమేయం ఉంది అని చెప్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి కుంభకోణంలో ఆయన ప్రమేయం ఉంది అని చెప్పి ఆరోపణలు చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించి సిఐడి ఆల్రెడీ ఒక విడత విచారణ కూడా సాగించింది, ఎక్సైజ్కి సంబంధించి ఏం జరిగింది మొత్తం అని. సో కాబట్టి ఈ మొత్తం వ్యవహారం ఇప్పుడు మిథున్ రెడ్డికి కూడా చుట్టుకునేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అందుకే బహుశా ఆయన నిలదీయలేదేమో అనిపిస్తూ ఉంది. వాసుదేవరెడ్డి ఉన్నారు. మరి వాసుదేవరెడ్డి ఆల్రెడీ కీలకమైనటువంటి ఆధారాలు ఎక్సైజ్కి సంబంధించి ఆయన ఇచ్చారు అనేది. అప్పట్లో డిస్టిలరీలు ఎవరి పేరు పైన ఉన్నాయి, డిస్టిలరీలు ఎవరెవరికి ఇచ్చారు, అసలు పర్మిషన్ ఎవరికి ఇచ్చారు, ఎవరి ద్వారా ఇవన్నీ తయారు చేయించారు, ఈ వివరాలన్నింటినీ కూడా సిఐడి సేకరించింది. దాదాపు 26 కంపెనీలకి ఈ మద్యం తయారీ అనుమతిని ఇచ్చారని చెప్పి కూడా ప్రాథమికంగా తెలుస్తుంది. మరి డిస్టిలరీలన్నింటినీ కూడా ప్రభుత్వం తన స్వాధీనంలో పెట్టుకొని వాళ్ళకి కావాల్సినటువంటి వాళ్ళకి ఇచ్చింది.
అనేటువంటి విషయాన్ని శ్వేతపత్రం రూపంలో మద్యం కుంభకోణానికి సంబంధించి తెలుగుదేశం పార్టీ బయటపెట్టినటువంటి అంశం అసెంబ్లీ వేదికగా, అసెంబ్లీ బయట ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక సందర్భాల్లో చెప్పారు. ఢిల్లీని మించినటువంటి కుంభకోణం ఆంధ్రప్రదేశ్ది మద్యం కుంభకోణము, కాబట్టి దీని సంగతి చూడాలి అని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు గారు బయట పెట్టినటువంటి కీలకమైన అంశం ఏంటంటే లోక్సభ వేదికగా విదేశాలకు డబ్బు తరలి వెళ్ళింది అనే ఆరోపణ. అది నిజమైతే ఈడీ రంగంలో దిగాలి. ఈడీ రంగంలో దిగి విదేశాలకు డబ్బు వెళ్ళింది కాబట్టి ఎలా వెళ్ళింది, ఏ కంపెనీ ద్వారా వెళ్ళింది, అది హవాలా ద్వారా వెళ్ళిందా లేదంటే అఫీషియల్గా వెళ్ళిందా అనేటువంటి విషయాన్ని తేల్చాలి. సాధారణంగా ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు ఈడీ డైరెక్ట్గా ముందుకు వస్తుంది. మనం ఉదాహరణగా తీసుకోవచ్చు తమిళనాడులో మద్యం కుంభకోణం జరిగిందని చెప్పి ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి న్యూస్. ఆ కుంభకోణం వెనక కవిత ప్రమేయం కూడా ఉంది అనేటువంటిది కూడా న్యూస్ వచ్చింది. ఈడీ కూడా ఎంటర్ అయింది. దాదాపు 1000 కోట్ల రూపాయలు మిస్యూజ్ జరిగింది అనేటువంటి ఆరోపణలతోటి ఈడీ పరిశీలిస్తుంది అక్కడ. మరి ఆంధ్రప్రదేశ్లో ఇంత పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందని చెప్పి ఆరోపణలు వస్తున్నాయి, కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయి. సిఐడి ఆల్రెడీ కొన్ని ఆధారాలను సేకరించింది, ఆన్ పేపర్ తయారు కూడా చేసింది సిఐడి. వాసుదేవరెడ్డి అల్లి గుట్టు విప్పేశారు తొలి రోజుల్లోనే. కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి తొలి రోజుల్లోనే వాసుదేవరెడ్డి ఎక్సైజ్ శాఖకు సంబంధించినటువంటి ఆయన కీలకంగా ఉన్నారు. సో ఆయన మొత్తం గుట్టు విప్పేశారు. ఆయన ఇళ్లకు వచ్చేసి సిఐడి పోలీసులు అప్పట్లో ఫైళ్ళు తనిఖీ చేశారు, ఆయనకున్నటువంటి లాకర్లు తనిఖీ చేశారు, ఆయనకున్నటువంటి బినామీల గురించి తెలుసుకున్నారు, ఇవన్నీ కూడా తెలుసుకున్నారు. కాకపోతే ఆయన ఇంకా అరెస్ట్ చేయలేదు. ఆయన ఇచ్చినటువంటి క్లూల ప్రకారం మరికొంత విచారణ వేగవంతం చేశారు. వాళ్ళ విచారణలో తేలినటువంటి అంశం ఏంటంటే డిస్టిలరీలు తయారు చేసినటువంటి మద్యం ఎంత, వాళ్ళు గోడౌన్స్కి ఎంత తరలించారు, గోడౌన్స్ నుంచి దుకాణాలకి ఎంత తరలించారు, దీనికి సంబంధించి ఎక్కడా కూడా డాక్యుమెంట్ పర్ఫెక్ట్గా లేదు అనేది. దానికి కారణం ఏంటంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఫైళ్ళు కొన్ని తగలబడ్డాయి. మైనింగ్కి సంబంధించి కొన్ని, ఎక్సైజ్కి సంబంధించి కొన్ని ఈ ఫైళ్ళు తగలబడ్డాయి. కొన్ని సర్వర్స్లో కూడా మిస్ అయ్యాయని చెప్పి చెప్తున్నారు ఇప్పుడు. ఎందుకంటే సర్వర్స్ని కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి ముందు రోజుల్లోనే షట్ డౌన్ చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఒక 4-5 రోజులు షట్ డౌన్ చేశారు. ఆ 4-5 రోజులు ఎక్కడ రాష్ట్ర వ్యాప్తంగా రిజిస్ట్రేషన్ కూడా జరగలేదు. సో అప్పుడే ఈ మొత్తం కూడా మారిపోయినాయి లెక్కలు. అసలు దీన్నంతా నిర్వహిస్తుంది కూడా ఈ సాఫ్ట్వేర్ని, ఈ లెక్కలన్నింటిని నిర్వహిస్తుంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే కాబట్టి వాళ్ళ ఇష్టానుసారం వాళ్ళు మార్చుకున్నారు అనేది కూడా ఒక వాదన వినిపిస్తుంది. సో ఇప్పుడు అసలు ఎంత తయారైంది, ఎంత గోడౌన్స్ తరలించారు, ఎంత షాపులు పెట్టారు, షాపులకి ఉంచారు, అసలు ఇండెంట్ షాపుల వాళ్ళు ఎంత పెట్టారు, గోడౌన్ వాళ్ళు ఎంత పంపించారు, లేదా అక్కడ తయారు చేయమని చెప్పి ఎంత ఆర్డర్ చేశారు గవర్నమెంట్ నుంచి, ఇది ఈ లెక్క పక్కాగా వస్తే తప్ప మీకు మొత్తం ఎంత కుంభకోణం జరిగింది అనేది బయటికి రాదు. కాకపోతే టెంటేటివ్గా భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగనంత విధంగా కుంభకోణం జరిగింది. ఢిల్లీ కుంభకోణం చాలా తక్కువ, దానికి 100 రెట్లు ఎక్కువ ఉండేటువంటి కుంభకోణం ఆంధ్రప్రదేశ్లో మద్యానికి సంబంధించి జరిగింది అనేది తెలుగుదేశం పార్టీ మొదటి నుంచి చెప్తోంది. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు మద్య నిషేధం చేస్తానని చెప్పి ప్రకటించారు. ఆ విషయాన్ని మహిళలందరూ కూడా విశ్వసించారు. ఆయన్ని ఓట్లేసి గెలిపించారు, ముఖ్యమంత్రి అయ్యారు. ఆ తర్వాత ఆయన చేసిన పని ఏంటి? మద్యం నిషేధించకపోగా ఆయన సొంత బ్రాండ్లని మార్కెట్లోకి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆయన నిర్దేశించినటువంటి ధర ప్రకారం అమ్ముకున్నారు. తయారీ ఎంత అయింది, ఏ ధరకు అయిందో, రిటైల్ మార్కెట్లో ఎంత అమ్మారో వాళ్ళ ఇష్టం. అది అప్పట్లో ఎవరు బయట పెట్టలేదు, బయట పెట్టని సాహసం కూడా చేయలేదు. ఇక రిటైల్ మార్కెట్లో ఎలా అమ్మారు మద్యాన్ని? ఆన్లైన్లో అమ్మలేదు, ఆన్లైన్ని నిషేధించేశారు. ఓన్లీ కరెన్సీ ఇస్తేనే మద్యం ఇచ్చారు. మరి ఆ డబ్బంతా ఎటుపోయింది, ఆ డబ్బంతా ఎక్కడికి తరలించారు అనేది ఒక పెద్ద చర్చ జరుగుతుంది. కొన్ని వేల కోట్ల రూపాయలు వాస్తవంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఎక్సైజ్ రూపంలోనే వస్తున్నటువంటి లాభమే దాదాపు 20,000 కోట్ల పైగా ఉంటుంది, 20 నుంచి 25,000 కోట్ల రూపాయలు. మరి లక్షల కోట్ల రూపాయలు సరుకు తయారై ఉంటుంది కదా, ఆ మొత్తం కూడా కరెన్సీ రూపంలో బయటకు వస్తుంది కదా. అంటే కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఈ 5 సంవత్సరాల్లో కొన్ని లక్షల కోట్ల రూపాయల కరెన్సీ చేతిలో పడింది. మరి అది ఎటు వెళ్ళిపోయింది ఇప్పుడు అనే దాని మీద అన్వేషిస్తున్నారు. పైగా ఇప్పుడు ఆర్బీఐ కూడా లిక్విడ్ ప్రాబ్లం ఉంది మార్కెట్లో అంటున్నారు దేశవ్యాప్తంగా కూడా. ఆంధ్రప్రదేశ్లో అయితే లిక్విడ్ ప్రాబ్లం ఇంకా తీవ్రంగా ఉంది. అందుకే ఇప్పుడు కొత్త నోట్ల ప్రింటింగ్ కూడా ఆర్బీఐ ఇటీవల కాలంలో ఒక నిర్ణయం కూడా తీసుకుంది. అసలు ఆంధ్రప్రదేశ్లో లిక్విడ్ ప్రాబ్లం వస్తుంది, కరెన్సీ దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అని అంటే విదేశాలకు ఈ డబ్బంతా తరలి వెళ్ళింది అనేటువంటి ఒక వాదన వినిపిస్తుంది, బయట ఒక చర్చ జరుగుతుంది. దానికి బలం చేకూరేలా ఇప్పుడు శ్రీకృష్ణదేవరాయలు లోక్సభలో 2000 కోట్ల రూపాయలు సునీల్ ద్వారా తరలించారని చెప్పి అంటున్నారు. అంటే 2000 కోట్ల రూపాయలకు సంబంధించిన ఆధారం ఉంది కాబట్టి అది చెప్పారా, ఆధారం ఇంకా సంపాదించాల్సి ఉందా అనేది కూడా ఒకటి. సో ఇది అసలు ఎంతవరకు నిజం అనేది ఈడీ రంగంలో దిగి విచారించాలి. మరి ఈడీ రంగంలో దిగుతుందా, దిగే అవకాశం ఉందా అంటే నరేంద్ర మోడీ గారితో రాజకీయేతరమైనటువంటి బలమైనటువంటి బంధం ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి పరిస్థితుల్లో ఈడీ రంగంలో దిగుతుందా లేదా అనేది మీరే డిసైడ్ చేయొచ్చు. Thank you.